ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలు ఇచ్చుకున్నానండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు చిన్న వాక్యం తెలియజేస్తానండి. ఆ వాక్యం ఏమనగా, ఒక మాట చేస్తానండి. ఆ మాట ఏమనగా, నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై ఒకటి చదువుకుందామండి. ఎనభై ఒకటి. నీ రక్షణ కొ- నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. మనం దేని మీద మన హృదయం ఆశ పెట్టుకుని ఉండాలండి? మన హృదయం దేవుని వాక్యం మీద తిప్పుకోవాలి. ఇక్కడ ఏంటంటే, ఇక మాట ఏంటంటే, మన ఇంటి మన గృహంలో ఎవరికైనా సరే ఒక్కరికైనా సరే రక్షణ కలిగి ఉండాలి. మన గృహం ఎలా ఉండాలంటే రక్షణతో కలిగి ఉండాలండి, రక్షణతో కలిగి ఉండాలి. ఇక్కడ మాట ఏంటంటే, మన వా- మన దేని మీద ఆశ పెట్టుకుని ఉండాలి? దే- బయట విషయమే కాదండి, మన వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉండాలి. నేను ఫస్ట్ మాట ఇది. దేవుడి మాటలు దీవించను కాక. ఆమెన్. అందరు కూడా ప్రార్థన చేసుకుందామండి. మన మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, మా రాజా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు తెచ్చుకుంటున్నాం ప్రభా. ప్రభా, మీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. మీ వాక్యం ద్వారా మేము ఆశ పెట్టుకుని ప్రభా, ప్రభా మా హృదయాన్ని ప్రభా మీ వైపు సాయం చేయండి ప్రభా. మీరు దీవించండి. మీ వాక్యం మాకు మంచి వివేకైన మంచి జ్ఞానం కలగజేయండి ప్రభా. మీరు సహాయం చేయండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరి ప్రభా వాళ్ళ మనసు వాళ్ళ మనసు ముట్టండి ప్రభా. ఈ వాక్యం వాళ్ళ జీవితంలో బాగా పెట్టుకు సహాయం చేయండి ప్రభా. ఈ వాక్యం వాళ్ళు అర్థం చేసుకుని ప్రభా, మీ వాక్యం నిత్యపరమైనట్టు సహాయం చేయమని, దీవించమని మా ప్రభుని రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభప్రద నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.